గూడూరు ధర్మరాజుల స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం పాల్గొన్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. దేవాదాయ శాఖకు సంబంధించిన ఎంతో విశిష్టత కలిగిన ధర్మరాజుల దేవస్థాన ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారాలు సాంస్కృతిక కార్యక్రమాలతో, విద్యుత్ దీపకాంతులతో, మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ విచ్చేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ వాటంబేడు శివకుమార్ ఆలయ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఆలయ పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారంతా గత 5 ఏళ్లుగా పార్టీ కోసం ఎంతో శ్రమించారని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలను, నాయకులను మర్చిపోదని, తగిన గౌరవం ఇస్తుందని తెలియజేశారు. ఆలయ నూతన పాలక మండలి చైర్మన్ వాటంబేడు శివకుమార్ మాట్లాడుతూ, నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి నా శాయశక్తులా శ్రమిస్తానని తెలియజేశారు. పై కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆలయంకు సంబంధించిన దేవాదాయ శాఖ అధికారులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా నేను చేయాలన్నాడు. ఈఓ గారితో కూడా అడిగితే చేద్దాం సార్ అన్నాడు. మా కిరణ్ అడిగినా ఓకే అన్నాడు. అట్లాగే పెద్దలు మా హరిబాబు గారితో, అలాగే పెద్దలందరితో ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి ఈఓ గారు, మా చైర్మన్ గారు, అలాగే కమిటీ సభ్యులందరూ కూడా మాట్లాడి ఆ ఉత్సవాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఒక ప్లాన్ చేస్తే అది తీసుకెళ్లి మన మంత్రివర్యులు, మంచి మంత్రివర్యులు మన ఆనం రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడి, సీఎం గారితో కూడా మాట్లాడి వీలైనంత వరకు ఖచ్చితంగా ఉత్సవాలు చేసే విధంగా అందరం కూడా సంసిద్ధం కావాలని చెప్పి కూడా అందరికీ మనవి చేస్తున్నా. ఈ దేవాలయం ప్రమాణ స్వీకారం అప్పుడే వర్షాలు వచ్చాయి, చాలా సంతోషం. ఎందువలంటే అది దేవుని యొక్క అనుగ్రహం. మంచి వాళ్ళని, పేద కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా.